ఆంధ్రప్రదేశ్పై ప్రభావం చూపిస్తున్న దిత్వా తుఫాన్ బలహీనపడింది. తమిళనాడు, పుదుచ్చేరి తీరం వెంబడి ఉత్తరం వైపు కదులుతూ భయపెట్టిన తుఫాన్ తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భావిస్తున్నారు. ఇవాళ తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెబుతున్నారు. అంతేకాదు, సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇలా వరికోతల సమయంలో రాష్ట్రవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు కూడా ఈ వర్షాలు, చలి తీవ్రత నేపథ్యంలో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతిభారీ వర్షాలు, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.